హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి వరంగల్ హైవే నారపల్లి దగ్గర. మనకు ఈ లొకేషన్ దగ్గరలో ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. వెస్ట్ ఫేస్ 200 గజాలు. ఎదురు కనిపిస్తున్న మనకు ఏషియన్ మాల్ ఇది. ఎదురు కనిపిస్తుంది ఇంకొకటి, అది 24 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. మనకు జస్ట్ 100 మీటర్స్ మాత్రమే వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో అయితే ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. పక్కన చూసుకోవచ్చు, 24 ఫ్లోర్లు అయితే అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. దీనికి పక్కనే మనకు దీనికి ఆనుకునే దగ్గరలో ఒక ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. వెస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. మొత్తం 200 Sq Yards. Warangal హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ప్లాట్కి వెళ్ళడానికి ఉండే రోడ్ వచ్చేసి లింక్ రోడ్డుకు 50 ఫీట్ల రోడ్ అయితే కనెక్షన్ ఉంటుంది. వరంగల్ హైవే నుండి 50 ఫీట్ రోడ్ కనెక్షన్ అయితే ఉంటుంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఈ 50 ఫీట్ల రోడ్డుకు ప్లాట్ వచ్చేసి సెకండ్ బిట్ మాత్రమే. మంచి డెవలప్ అవుతున్న ఏరియా ఇది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అయితే అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం చూస్తున్నాం కదా, ప్రీకాస్ట్ ఉన్న ప్లాట్ ఇది. మనకు ప్లాట్ నెంబర్ వచ్చేసి 14. మనకు చుట్టూ ప్లాట్ చుట్టూ ప్రీకాస్టింగ్ వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. మంచి సెక్యూరిటీగా ఉంది, గేట్ కూడా ఉంది. మనకు ప్లాట్ చుట్టూ సెక్యూరిటీ కూడా ఉంది. మనకు ఎలాంటి ఖర్చు కూడా లేదు. తర్వాత మనకు వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ చూసుకోవచ్చు, మనకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. పక్కన ఇండ్లు కూడా వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటున్నాయి. మనకు నియర్ బై అయితే హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ కూడా ఉన్నాయి. మనకు ఈ ప్లాట్ వెనకాలనే 24 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరుగుతుంది. అది జైన్ కన్స్ట్రక్షన్స్. టోటల్గా 24 ఫ్లోర్లు. మంచి డెవలప్ అవుతున్న ఏరియాలో అయితే ఈ ప్లాట్ అయితే ఉంది. ఎవరైతే ఇలాంటి ప్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్లాట్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. 50 ఫీట్ల రోడ్డుకు జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే. ఈ ప్లాట్కి అయితే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 39,000 గజం చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.